Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సమాజ సేవలో వాలంటీర్స్ పాత్ర అన్న దాని విషయంలో నిజంగా ఇటువంటి టాపిక్ గురించి మనం మాట్లాడుకోవడానికి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే జరపగలుగుతాం. ఎందుకంటే ఇటువంటి వ్యవస్థ మన దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేదు. ఇంత చక్కటి వ్యవస్థని ఈ గత ఐదు సంవత్సరాల్లో స్థాపించి వీళ్ళ ద్వారా అంటే ఒక రెండున్నర లక్షల మంది వాలంటీర్స్ ద్వారా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత ఐదు సంవత్సరాల్లో అనేక అనేక పౌర సేవలను అందించి, ముఖ్యంగా ఈ వాలంటీర్స్ అందరూ విలేజెస్లో అంటే గ్రామంలో, సుదూర మూల ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో కూడా వారి ఇళ్లకే వెళ్ళి సదుపాయాలు పౌరులకి కల్పించే ఏర్పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే ఈ ఐదు సంవత్సరాల్లో ఏర్పరచబడిన వ్యవస్థ. అటువంటి వ్యవస్థ దాదాపు మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇంత చక్కటి వ్యవస్థ రూపొందించి, అట్లానే ఇంత డీబీటీ ప్రకారం, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ప్రకారంగా దాదాపు రెండు వేల డెబ్బై ఐదు లక్షల కోట్ల ప్రజాధనాన్ని ప్రజలు చే ప్రజలకి చేకూర్చి డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా, ఇండైరెక్ట్ బెనిఫిట్ ద్వారా అది కూడా మళ్ళీ ఒక దాదాపు రెండు లక్షల పైచిలకు రెండు లక్షల కోట్ల పైచిలకు ప్రజలందరికీ అందు అందించిన ఏర్పాట్లు ఇవన్నీ ప్రభుత్వం చేయడం, వాటిలో ఈ పౌర సేవల్లో ముఖ్య పాత్ర వహించిన మన వాలంటీర్ వ్యవస్థ ఇంత చక్కటి అడ్మినిస్ట్రేషన్కి ఉపయోగపడుతూ పనిచేస్తున్న ఈ సందర్భంలో గత రెండు మూడు రోజుల్లో మనం కొంత అస్తవ్యస్త పరిస్థితిని ఈ అపోజిషన్ పార్టీస్ నెలకొల్పడం, జస్ట్ ఎలక్షన్స్ ముందర వాళ్ళకి ఇప్పుడే ఛాన్స్ ఉంది కాబట్టి దీన్ని ఈ పరిస్థితి తీసుకురావడం అనేది మన కళ్ళ ముందు ఉండింది, మనం చూస్తా వచ్చాము గత రెండు రోజుల్లో. దీన్ని నేను ఎట్లా అభివర్ణిస్తానంటే, ఒక ఇంటి పెద్ద కుటుంబానికి కావాల్సినవన్నీ చక్కగా చూసుకోవడంలో ఎటువంటి పాత్ర పోషిస్తారో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా పాటించారు. అంటే తల్లిదండ్రులకి ఏం కావాలో చూసుకోవడం, వాళ్ళకి టైంకి you know మందులు అందించడం, వారికి కావలసిన సదుపాయాలు ఉండేలా చూసుకోవడం, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం, వాళ్ళకి సరైన ఫుడ్ అందించడం, అట్లానే ఇంట్లో పిల్లలకి మంచి చదువు ఉండేలాంటి పరిస్థితి కల్పించడం, కుటుంబం మొత్తానికి చక్కటి ఆరోగ్య అవసరాలు ఉండేలాగా తీర్చేలాగా వ్యవస్థను కల్పించడం, అట్లానే అక్క చెల్లెమ్మలకి సొంత ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా వారికి వారికి తగిన రీతిలో వారికి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తూ, అట్లా ఒక చక్కటి కుటుంబ పెద్ద ఎటువంటి సేవలు కుటుంబానికి అందిస్తారో, అలా సమాజంలో సంఘంలో మంచి పేరు తెచ్చుకుంటారో అనేది ఒక పక్కన ఉంటే, అటువంటిది జగన్మోహన్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మనం చూస్తే, ఇంకో పక్క ఒక కుటుంబ పెద్ద, ఒక అరాచకపు వ్యక్తి, ఒక దుర్గ దుర్మార్గపు దుష్ట you know పన్నాగాలు పన్ని ప్రజల్ని మోసం చేసి ఒక సొంత లాభాల కోసం కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఉండే వ్యక్తి, తనకు కావాల్సిన అంటే ఒక తాగుబోతు లేకపోతే ఒక వ్యసనపరుడు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఏదైతే కుటుంబాన్ని అసలు పట్టించుకోకుండా, తల్లిదండ్రులను పట్టించుకోకుండా, భార్యను పట్టించుకోకుండా, కుటుంబంలో మిగతా వాళ్ళని పట్టించుకోకుండా ఎంతసేపు ఆ స్వలాభం కోసం ఏవో చేసే పద్ధతి ఏది ఉంటుందో అది మనకి అపోజిషన్ పార్టీస్ ద్వారా, అంటే ఆ వారికి ఉన్న ఆ చుట్టుపక్కల ఉన్న క్రోనీస్తో అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసుకునేలాగా, ఏదో జెండాలు జతకట్టే విధంగా వాళ్ళని వీళ్ళని దగ్గర చేర్చుకుని వాళ్ళతో పన్నాగాలు పన్ని మొత్తానికి చిన్న భిన్న వ్యవస్థని తయారు చేసే పద్ధతిలో ఒక ట్రైలర్ మాత్రము గత రెండు మూడు రోజుల్లో చూసాం. అంటే ఒక పెద్దలు అరవై ఏళ్ల పై పడ్డ వృద్ధులు, వికలాంగులు, ఇటువంటి వాళ్ళందరికీ ఏదైతే చక్కటి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల కల్లా వాళ్ళ ఇంటికి పెన్షన్స్ ఏవైతే అందుతున్నాయో వాటిని చిన్నాభిన్నం చేసి వారందరూ ఈ ఎండల్లో కష్టపడే విధంగా వారికి ఇటువంటి కష్టం కలిగించిన ఈ గత రెండు రోజుల్లో మనము ప్రత్యక్షంగా చూసాము. ఇంకొక రెండు రోజులు ఇటువంటి పరిస్థితులు తప్పేలా లేదు. అదే మళ్ళీ వచ్చే నెలలో కూడా చేయాలన్నట్టుగా వాళ్ళు పట్టుబట్టి ఎలక్షన్ కమిషన్ని ఢిల్లీ వరకు ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి వారిని ఫోర్స్ చేసి మరీ ఇటువంటి పరిస్థితిని తీసుకొచ్చిన అది తెలుగుదేశము వారిని నడిపిస్తున్న తెలుగుదేశం వారిని నడిపిస్తున్న chandrababu naidu గారు, వారితో పాటు ఉన్న మిగతా నాయకులంతా కూడా దీనికంతా జబ్బలు చరుచుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ ఇది కదా మనం ఇట్లా కష్టపెట్టాలి ప్రజల్ని అన్నట్టుగా వాళ్ళు నిస్సిగ్గుగా నిర్లజ్జగా వాళ్ళందరూ స్టేట్మెంట్లు ఇవ్వడం, అట్లా వాళ్ళని పెద్దవాళ్ళని సంఘంలో ఉన్న మనం గౌరవించుకోవాల్సిన సీనియర్ సిటిజన్స్ అందరినీ కష్టాల పాలు చేసింది గత రెండు మూడు రోజుల్లో చూసాం. అంటే కర్మగాలి తప్పుజారి అటువంటి మనిషి ఒక ప్రభుత్వ వ్యవస్థ పెద్దగా వస్తే ఎటువంటి కష్టాలు నష్టాలు మున్ముందు చూడబోతాం అన్న దానికి ట్రైలర్ చూపించారు. కాబట్టి ఏంటి ఏంటంటే ఒక వార్నింగ్ బెల్, ఒక మేలుకొలుపు. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మొత్తం వీటిని గమనిస్తున్నారు కాబట్టి ఇటువంటి పరిస్థితి మనకి ఆంధ్రప్రదేశ్లో రాకుండా ఉండే విధంగా ఏదైతే ఎలక్షన్లు త్వరలో జరగబోతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్న దీంట్లో అరవై ఆరు లక్షల పైచిలుకు వృద్ధులు వికలాంగులు ఉన్న వాళ్ళలో వాళ్ళ కుటుంబాలు మొత్తము ప్లస్ అలాగే ఒక రెండున్నర లక్షల పైచిలుకున్న వాలంటీర్స్ వాళ్ళ కుటుంబాలు మొత్తము ఇట్లా ఈ సభ్య సమాజము ఈ చేసిన దుర్మార్గాన్ని గమనిస్తున్న వాళ్ళందరూ కూడా కలిస్తే అక్కడికే మన రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల పైచిలుకు ఓటర్స్లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ అపోజిషన్ పార్టీస్ని, తెలుగుదేశం పార్టీని లేదంటే జనసేన వీళ్ళని వ్యతిరేకించి వాళ్ళని చీదరించుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఆ యాభై పర్సెంట్ పైచిలుకు ప్రజానీకం ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు చేయడం ద్వారా క్లియర్ కట్గా అత్యంత you know ఇటువంటి ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఉండాలి వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అని నిర్ణయం చేసుకోవడానికి కరెక్ట్గా గత రెండు మూడు రోజులు చూసిన ఇన్సిడెంట్స్ చక్కగా ప్రజలందరికీ ఉపయోగపడతాయి. ఈ పరిస్థితులు కల్పించడానికి మనకి క్లియర్గా మనం కళ్ళ ముందు కనిపించిన ఇంకొక పార్శ్వం ఏంటంటే ఈ పెత్తందారీ వ్యవస్థ ద్వారానే మేము రాజ్యం వెళ్తాము, మేము ప్రజానికానికి కావలసిన సౌకర్యాలు కల్పించే ఉద్దేశం మాకు ఎటువంటిది లేదు, మేము ఇంతకుముందు పాలించిన టైంలో కూడా ప్రజలందరినీ అష్టకష్టాల పాలు చేశాము, మాకు కావలసిన వ్యవస్థలు మాత్రమే మా చేతిలో పెట్టుకొని వాళ్ళ ద్వారానే అన్నీ చేసి ప్రజాధనాన్ని అంతా లూటీ చేసి మా వాళ్ళకందరికీ పంచుకొని మా చుట్టుపక్కల ఉన్న వారి దగ్గరే దాచి వాటిని మళ్ళీ ఎలక్షన్ టైంలో ఉపయోగించుకుని మళ్ళీ గెలుస్తూ ఆ రకంగా మా సొంత లాభం కోసమే ఒక ప్రభుత్వంలో పవర్లోకి వచ్చి అటువంటి కార్యక్రమాలు మేము ఇంత ముందు కంటిన్యూ చేశాము, ఇక ముందు మాకు ఛాన్స్ వస్తే కూడా అదే కంటిన్యూ చేస్తాము అన్న దాన్ని వాళ్ళ నరనరాల్లో జీర్ణించకపోయినందుకు దాన్నే ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు చూపించడం జరుగుతూ ఉంది. నేను ఈ సభాముఖంగా ఒక middle class, above middle class, ఒక ఎడ్యుకేటెడ్, రిచ్ ఇటువంటి వారిని కూడా మన అర్బన్ పాపులేషన్లో ఉండే వారిని కూడా విజ్ఞప్తి చేయదలుచుకుంది ఏంటంటే, మీరు కూడా గమనించండి రాష్ట్రంలో జరుగుతుంది ఏంటి, ఈ ఈ సమయాల్లో మనకి ఎటువంటి కొన్ని మన కళ్ళ ముందు కనిపించిన డైరెక్ట్ ఎగ్జాంపుల్స్ ఏవి ఉన్నాయో వాటన్నిటిని గమనించండి. ఇటువంటి అపోజిషన్ పార్టీస్ ఇప్పుడు ఎటువంటి అయితే కార్యక్రమాలు చేస్తున్నారో, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారో, ఎలాగా పెత్తందారీ వ్యవస్థని తీసుకొచ్చే పద్ధతిలో వాళ్ళు చూస్తున్నారు అనే దాన్ని ఈ నిజంగా ఈ పల్లెటూర్లలో ముసలి ముతుక ఇటువంటి వాళ్ళకి ఎటువంటి కష్టాలు కల్పించారో ఇవన్నీ గమనిస్తుంటే నిజంగా పట్టణాల్లో ఇటువంటి అవసరాలు లేకుండా ఉన్న వాళ్ళు కూడా గమనించ గమనించాల్సి ఉంది. అంటే ఒక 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 మానవతా దృష్టితో మీ సొంత తల్లిదండ్రులకి అవసరాలు లేకపోవచ్చు, ఆ మూడు వేల రూపాయలు ఎక్కడికో వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం మీ తల్లిదండ్రులు లేకపోవచ్చు, కానీ మీరు సంఘంలో మనకున్న ప్రజానీకం అందరిలో అటువంటి కష్టాల పాలవుతున్నారు. అటువంటి వాళ్ళకి సదుపాయంగా కల్పించిన ఈ వ్యవస్థని నిర్వీర్యం చేసి అటువంటి వాళ్ళందరినీ కో లక్షలాది కోట్లాది మందిని కష్టపెట్టే లాంటి ప్రభుత్వం రాకుండా ఉండడం కోసం ఈ అర్బన్ పాపులేషన్ ఏదైతే సిటీస్లో ఉండేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, లేదంటే ఒక middle class, above middle class ఒక అపోహల్లో ఉండి ఏదో chandrababu naidu లాంటి వాళ్ళు ఏదో డెవలప్మెంట్ చేశారు, అవన్నీ కూడా అబద్ధపు ప్రచారాలు పదే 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 చేసి వారికి సొంత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఎల్లో మీడియా ద్వారా వాటిని ప్రచారం చేయించుకుంటూ ఒక నమ్మించే ప్రయత్నం ఏదైతే చేశారో ఈ అర్బన్ పాపులేషన్లో, దాన్ని కూడా మీరు జాగ్రత్తగా చూడాల్సిందని మీ ద్వారా నేను ఈ urban rich and educated section కూడా కోరు కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ పత్రికల ద్వారా లేకపోతే వాళ్ళ మీడియా ద్వారా ఇంతకుముందు విజయబాబు గారు కూడా చెప్పారు, అబద్ధాలన్నింటినీ బాక్సులు కట్టి వాళ్ళ పేపర్లోనూ వాళ్ళ ఛానల్స్లోని పదే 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 చూపించి అన్ని అబద్ధాలు ఏదో చిలవలు పలవలుగా చేసి చిన్న చిన్న విషయాల్ని చాలా భూతద్దంలో పెట్టి రకరకాలుగా విషం జిమ్మే ప్రయత్నం చేస్తూ వచ్చారు. గత సంవత్సరం రెండు సంవత్సరాలుగా పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు చూస్తే ప్రతిరోజు పేపర్లో నైంటీ పర్సెంట్ పూర్తిగా అబద్ధపు ప్రచారపు అబద్ధపు వార్తలతోనే నింపుతా ఉన్నారు. వీటిని చూస్తూ వీటిని ఏదో ఇంట్లో మన ఆఫీస్ రూమ్లో ఒక ఏసీ రూమ్లో కూర్చొని చదివేసి ఇదేదో నిజం అని అనుకుంటే మాత్రము మనం మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ పెద్ద నష్టం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి నేను మన రాష్ట్ర ప్రజానీకం అందరినీ కూడా కోరుకునేది ఏమంటే అటువంటి పార్టీలని అటువంటి ప్రభుత్వాలని ఎట్టి పరిస్థితుల్లో రా రానివద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ వ్యవస్థ తయారు చేశారో ఈ వ్యవస్థ ద్వారా ప్రజానీకం మొత్తం సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో పరిపాలన సాగించారో అటువంటి పరిపాలన మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు సాగించాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఈరోజు అవతల వాళ్ళ పేపర్లో కనిపించింది. ఒక మన న్యాయ వ్యవస్థ విషయంలో కూడా ఈ వాలంటీర్స్ you know ఇళ్ళకెళ్ళి ఇవ్వలేకపోవడము, ఈ you know senior citizens వాళ్ళే గ్రామ సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలని తీసుకోవాలన్న దాని విషయంలో ఒక సింపుల్ మాటల్లాగా తేల్చేశారు న్యాయ వ్యవస్థ వారు కూడా. అది కూడా చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం. ఎందుకంటే ఒక మన రాష్ట్రంలోనే ఇంత చక్కటి ట్రాన్స్పరెంట్ వేలో ఇవన్నీ వాలంటీర్స్ ద్వారా అందిస్తున్నప్పుడు వాటిని కంటిన్యూ చేయాల్సిందిగా, వాటికి అడ్డం పెట్టకూడదన్న దాన్ని పూర్తి స్థాయిలో న్యాయ వ్యవస్థ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా దాన్ని మరొక్కసారి చూసి ఈ ఈ నెలలో జరిగిన నష్టం ఏదైతే జరిగిందో వచ్చే నెలలో అటువంటి నష్టం జరగకుండా ఉండేలాగా మనకి మళ్ళీ వాలంటీర్స్ ద్వారానే ఈ పౌర సేవలన్నీ అందించే విధంగా, ఎలక్షన్స్ ఎటువంటి అడ్డు లేకుండా ఉండేలాగా అటువంటి కంటిన్యూస్గా ఈ చక్కటి పౌర సేవలు పౌర సేవలు మనకి గత నాలుగు సంవత్సరాల్లో ఆలోచిస్తే ఎనిమిది కోట్ల పైచిలుకు పౌర సేవలు మన రాష్ట్ర ప్రజానీకానికి అందినాయి అన్న విషయం మనకు తెలిసింది. దాన్ని బట్టి ఆలోచిస్తే ఉన్న నాలుగు లక్ష నాలుగు కోట్ల మనకున్న ఓటర్స్ కంపేర్ కంపేర్ చేస్తే దాదాపు ప్రతి వ్యక్తికి అట్లీస్ట్ రెండు పౌర సేవలు అందించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి చక్కటి వ్యవస్థని ఎట్టి పరిస్థితుల్లో మనము నష్టం చేసుకోకూడదు, వీటిని కంటిన్యూ చేయాల్సిందని అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్తూ ఈ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కృష్ణరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much.